రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 13వ అధ్యాయము 5వ వచనము. నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీ రక్షణ విషయమై నా హృదయం హర్షించుచున్నది. యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు దేవుని యొక్క కృపయందు మనము నమ్మిక ఉంచాలి. ఆయన కృపామయుడు, ఎల్లప్పుడూ తన కృపను మన ఎడల విస్తరింపజేస్తూనే ఉన్నాడు. కాబట్టి ఆయన యందు మనము నమ్మిక ఉంచాల్సిందే. అలాగే ఆయన రక్షణ అనేది యథార్థమైనది. ఆ రక్షణ విషయమై మన హృదయము హర్షించాలంట, సంతోషించాలంట. దేవుడు నన్ను కాపాడుతాడు, నన్ను విడిపిస్తాడు, నన్ను తప్పిస్తాడు. ఎలాంటి పరిస్థితి వచ్చినా ఆధారపడదగినటువంటి వాడు, నమ్మదగినటువంటి వాడు నా దేవుడు. ఇప్పుడు నాకు ఒక ఆపద వచ్చింది, అయినా పర్వాలేదు, నాకు నా దేవుడు ఉన్నాడు, ఈయన నన్ను దీనిలో నుంచి బయటకు తీసుకువస్తాడు, రక్షిస్తాడు అని నీవు నమ్మాలి. హృదయమందు విశ్వసించాలి, హృదయంలో సంతోషించాలి. అదేవిధంగా దేవుడు మనకు మహా ఉపకారాలు చేసి ఉన్నాడు. మనం ఇప్పటివరకు మన జీవితంలో చూసుకున్నట్లయితే అనేక మేళ్లను ఆయన మన జీవితంలో చేశాడు. మరి మనం ఇక ఇది అవ్వదు మన జీవితంలో అనుకున్నప్పుడు, ఇక నా పని అయిపోయింది అనుకున్నప్పుడు ఆయన మనకు అండగా నిలిచాడు, తోడుగా నిలిచాడు. మనలను ఆ యొక్క పరిస్థితుల గుండా చక్కగా తన చేయి పట్టి నడిపించాడు, మహా ఉపకారములు చేశాడు. కాబట్టి మనమందరము ఆయనను కీర్తించాల్సిందే. దేవుడు ఎప్పుడూ మేలులు చేయటానికే సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన మంచివాడు, ఆయన చేసిందంతా మంచిదే. కాబట్టి ఆయన ఎల్లప్పుడూ కూడా మేలు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ మేలును పొందుకోవటానికి నీవు నేను సిద్ధంగా ఉండాలి. దేవుని యొక్క కృపను మనము పొందుకొని ఆ కృపయందు నమ్మిక ఉంచి దేవుడు ఎలాంటి పరిస్థితుల్లోనైనా, కఠినమైన వాటిలో నుంచైనా నన్ను బయటకు తీసుకొని వస్తాడు అనేటువంటి నమ్మకము, ఆ విశ్వాసము నీ హృదయంలో బలంగా నాటించుకోగలిగినట్లయితే, ఆ వాక్యాన్ని నీవు ధ్యానించి వాక్యం ద్వారా నీవు నెమ్మదిని, విశ్రాంతిని, బలాన్ని సంతరించుకున్నట్లయితే తప్పనిసరిగా దేవుడు గొప్ప కార్యములు నీ జీవితంలో చేస్తూనే ఉంటాడు. ఇప్పటివరకు ఆయన చేసిన కార్యాలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. అవన్నీ నీ కన్నులకు ఆశ్చర్యమే. నిజమే కదా, ఇది దేవుడు చేయకపోతే నా జీవితంలో నేను చేయగలనా, అసాధ్యము కదా అని నీకు తప్పక అనిపిస్తుంది. అలాంటివి అనేక సందర్భాలు ఉంటాయి, అనేక సంఘటనలు ఉంటాయి. కాబట్టి అంత గొప్ప దేవుడు, అంత మహోపకారములు చేసినటువంటి దేవుణ్ణి మనము కీర్తించాల్సిందే. మరి ఆయన ఇచ్చిన రక్షణ విషయమై మన హృదయము సంతోషించి తీరాల్సిందే. ఎందుకంటే రక్షణ మామూలు విషయం కాదు. ఆ రక్షణ ఉచితంగా మనకి ఇచ్చాడు, కానీ దానికి ఆయన ఎంతో వెల చెల్లించాడు. కాబట్టి ఆయన వెల చెల్లించి మనకు ఉచితంగా ఇచ్చిన దానిని బట్టి మనము ఎంతో హృదయంలో సంతోషించాలి. దేవుడు నన్ను రక్షించాడు, పాతాళ బలము నుంచి, మరణ కోపంలో నుంచి నన్ను శాశ్వతంగా తప్పించాడు అని నీవు హృదయంలో హర్షించాలి, సంతోషించాలి. కాబట్టి ప్రియులారా, మనమందరము కూడా దేవుడిచ్చినటువంటి ఆ కృపను సంపూర్ణంగా పొందుకుందాము. ఆ కృపయందు నమ్మిక ఉంచుదాము, ఆయన రక్షణ యందు సంతోషించుదాము. ఆయన చేసిన ఉపకారములు జ్ఞాపకము చేసుకొని వాటిని బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు కీర్తనలు ఆయనకు పాడుదాము. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, స్తుతులకు పాత్రుడా, సర్వశక్తిమంతుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఇప్పటివరకు కాపాడిన సమస్త విధానం బట్టి వందనాలు. అవునయ్యా, నీవు కృపా సత్య సంపూర్ణుడు అయినటువంటి దేవుడువు, కృపను విస్తరించేటువంటి దేవుడు. కాబట్టి నీవు చూపిస్తున్నటువంటి అపరిమితమైన కృపను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, నీవిచ్చిన ఉచితమైన రక్షణను బట్టి కూడా మా హృదయం ఎంతగానో ఉల్లసిస్తుంది, సంతోషిస్తుందయ్యా. మరి నీవైతే మాకు అనేకమైన మేళ్లను చేసావు, మహోపకారాలు చేసావు. వాటన్నిటినీ మా బాల్యము నుంచి మేము జ్ఞాపకం చేసుకుంటే అవన్నీ ఆశ్చర్యకరములే. ఇవి మా వల్ల అయితే అసాధ్యములే, నీ వల్ల మాత్రమే సాధ్యమైన కార్యాలు అనేకములు మా జీవితాలలో మీరు నెరవేర్చి నీ యొక్క శక్తిని మాలో కనపరిచినందుకు వందనాలు. కాబట్టి ఆ శక్తిని మేము ఎల్లప్పుడూ ఆశ్రయిస్తూ మరి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ కీర్తిస్తూ ముందుకు సాగిపోవటానికి నీ యొక్క ఉన్నతమైన కృప మా అందరికీ అనుగ్రహించి కాపాడి రక్షించండి. నజరేయుడైన యేసయ్య పరిశుద్ధమైన నామపేట ప్రార్థించి విశ్వాసంతో పొందుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.